ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
సముద్రమంత ప్రశాంతత, తుఫానంత బీభత్సాన్ని తనలో మోసే మహారాణి పాత్రలో కనిపించనున్నారు నయన్. నందమూరి బాలకృష్ణతో నాలుగోసారి జోడీ కట్టనున్నారు ఈ లేడీ సూపర్ స్టార్. ఈ నెల 26న స్టార్ట్ కానుంది ఈ సినిమా. ఈ మూవీ మాత్రమే కాదు, తెలుగు ఆడియన్స్ తో సత్సంబంధాలు కంటిన్యూ చేయాలని ఫిక్స్ అయ్యారు నయన్.
నయనతార తెలుగులో ఎన్ని సినిమాలు చేసినా ఆమె పేరు చెప్పగానే గుర్తొచ్చే పాటల్లో ఇదొకటి. నందమూరి బాలకృష్ణతో నయన్ నటించిన సింహ, జైసింహ, శ్రీరామరాజ్యం సినిమాలను జనాలు అంత తేలిగ్గా మర్చిపోలేరు. ఈ కాంబినేషన్కు ఉన్న క్రేజ్ని మరోసారి స్క్రీన్ మీద విట్నెస్ చేయడానికి సిద్ధమయ్యారు గోపీచంద్ మలినేని. చరిత్ర, వర్తమానం మేళవింపుగా సాగే శక్తివంతమైన ఈ యాక్షన్ డ్రామాలో బాలకృష్ణ రెండు భిన్న కోణాల్లో కనిపించనున్నట్టు సమాచారం. నవంబర్ 26న ఈ సినిమా పూజా కార్యక్రమాలతో ప్రారంభం కానుంది. సెప్టెంబర్ నుంచి రెగ్యులర్ షూటింగ్ ప్లాన్ చేస్తున్నారు గోపీచంద్ మలినేని. ప్రస్తుతం తెలుగులో మనశంకర వరప్రసాద్ గారు మూవీలో నటిస్తున్నారు నయన్. 2026 సంక్రాంతికి జనాలకు హలో చెప్పడానికి రెడీ అవుతున్నారు. సీనియర్ హీరోయిన్ అయినా ఇప్పుడున్న టాప్ హీరోయిన్లకు ఏ మాత్రం తీసిపోనంత బిజీగా ఉన్నారు నయన్. రెమ్యునరేషన్ పరంగా బాగా డిమాండ్ చేసినా చాలా మంది హీరోలకు ఆన్ స్క్రీన్ పర్ఫెక్ట్ జోడీ అనిపించుకోవడంతో గ్రేస్ కంటిన్యూ అవుతోందని నయన్ సక్సెస్ ని డీకోడ్ చేస్తున్నారు క్రిటిక్స్.